క్రీమ్ బేస్ మీదే వస్తాయి. డిజైన్ అయితే డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. యూతేనండి మనం, వాళ్ళు అలాగే అంటారు, ఏదో అంటారు కదా, ఇలా ఉంటుందండి టోటల్ లుక్ అయితే. ఎలా ఉంది మేడం మరి కలెక్షన్ ఎలా ఉంది?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుందా? ఈ రోజు మనం వచ్చేసాము విస్మయ శైలి ఫ్యాషన్స్ కండి. ఇది వచ్చేసి అడ్రస్ కూడా మీకు సెకండ్ వీడియోలో బాగానే క్లియర్ గానే చూపించాను అనుకుంటున్నాను. N T R circle, Pantakaluva road, Mary Stella indoor stadium కి పక్క రోడ్డే అన్నమాట. మీకు విజువల్ లో కూడా క్లియర్ గా అయితే చూపిస్తాను. ఇది విజయవాడ అండి, మీ అందరికీ తెలిసిందని అనుకుంటున్నా. లేదా నెంబర్ అయినా ఇస్తాను కదా, నెంబర్ కి కాల్ చేసిన కరెంట్ లొకేషన్ అయినా మీకు సెండ్ చేస్తారు, ఈజీగా వచ్చేయచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనము రెండు వీడియోస్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. నెక్స్ట్ వీడియోలో కూడా ఇక్కడ స్టాక్ ఉంది చూడండి ఒకసారి. ఈ స్టాక్ అంతా కూడా అసలు ఇంకా చాలా ఉందండి, ఇది కొంచెం మాత్రమే చూపిస్తున్నాము. ఇదంతా కూడా స్టాక్ అండి. దీని ఈ రోజు ఈ వీడియోలో అయితే ఇవన్నీ చూపించబోతున్నాము. ఆ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటున్నాయి. ఈ ఫెస్టివల్ సందర్భంగా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఈ రోజు వీడియోలో కూడా మనకి లో ప్రైస్ లోనే శారీస్ అయితే చూడబోతున్నాం. మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. Thank you so much మీ అందరికి. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇక్కడ స్టాక్ అయితే ఈ రోజు వీడియోలో స్టాక్ అయితే ఇక్కడ రెడీగా ఉందండి. ఇవన్నీ కూడా చాలా లో ప్రైస్ లో అయితే వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇక్కడ నుంచి చేసిన ప్రతి వీడియో కూడా మీరు మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. Thank you so much అండి మీ అందరికీ కూడా. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇలాంటి మంచి వీడియోస్, మంచి ఆఫర్ లో ఉన్న శారీస్ ని మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే పక్కన చిన్న బెల్ ఉంటుంది కదా, బెల్ టచ్ చేసి ఆల్ అని నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకుంటే మనం పెట్టిన వెంటనే మీకు రీచ్ అవుతాయి అనమాట. లేకపోతే లేట్ గా వస్తాయి, ఈ లోపు శారీస్ అయితే అయిపోతాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం చూస్తున్నాము ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ శారీస్ అండి. ఇవి క్రీమ్ బేస్ మీదే వస్తాయి. డిజైన్ అయితే డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. ఇలాగా క్వాలిటీ కూడా చాలా బాగుంది ఈ శారీస్. అలాగే మనకి ఇది పళ్ళు అండి, ట్రెండింగ్ డిజైన్ అండి, మంచి ట్రెండింగ్ డిజైన్ అయితే వచ్చింది. ఇదంతా పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా డాట్ డిజైన్ వస్తుంది. మనకి బోర్డర్ లో క్రీమ్ బేస్ మీద సీక్వెన్స్ లైన్స్ అయితే వస్తాయి. ఇప్పుడు ఈ డాట్ డిజైన్ వచ్చి బ్లౌజ్ అండి. ఇది పళ్ళు చూసారు కదా, శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుంది. వీటిలో మీకు ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి, మంచి క్వాలిటీతో ఉన్నాయి. అండ్ ఇది శారీ. దీనిలో ఇంకొక డిజైన్ అయితే అవైలబుల్ అండి. ఈ రెండు డిజైన్స్ మాత్రమే వచ్చాయి. ఇంకొకటి వచ్చేసి వర్లీ డిజైన్ అన్నమాట, ఇట్లా వస్తుంది. సో వర్లీ డిజైన్ అంటే ఇంకా ఎప్పుడు ట్రెండింగ్ లో ఉండే డిజైనే. ఇది కూడా మనం పళ్ళు ఎలా ఉందో చూద్దాము. ఇది వచ్చేసి గ్రే కలర్ వచ్చిందండి. పళ్ళు చాలా బాగుంది, గ్రే కలర్ తో వచ్చింది. శారీ టోటల్ డిజైన్ వర్లీ డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. టోటల్ శారీ అంతా కూడా క్రీమ్ బేస్ మీదే ఉంటుంది. అలాగే బోర్డర్ లో సీక్వెన్స్ లైన్స్ అయితే వచ్చాయి. టూ సైడ్స్ జరీ లైన్స్ వచ్చాయండి. చాలా క్లాసీ లుక్ ఉంటుంది, చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిలోనే ఇట్లా మనకి బల్క్ లో శారీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా తీసుకోవచ్చు. రేట్ కూడా రీజనబుల్ గానే ఉంటుంది.
ఇవి వచ్చేసి మనకి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగున్నాయి చూసారా. సెవెన్ ఫిఫ్టీ రూపీస్లోనే మీకు ఇలాగా శారీస్, మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే వస్తాయి. సో ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు చక్కగా. షిప్పింగ్ కూడా ఉంది, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. అంటే క్రేప్, సాటిన్ క్రేప్ ఏదో ఉంటుంది మొత్తానికి. సో అంత చాలా మంచి క్వాలిటీతో మంచి ఫ్యాబ్రిక్ వచ్చిందండి. సాటిన్ క్రేప్ టైప్ లో ఉంది నాకైతే చూడడానికి. ఇలా వస్తుందండి. డిజిటల్ ప్రింట్ తో డిజైన్స్ అయితే వచ్చాయి. ఫ్లవర్ డిజైన్ అండి ఇదంతా కూడా. మనకి ఇది బ్లౌజ్ అన్నమాట. ప్లెయిన్ ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. మంచి క్లాసీ లుక్ అండి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళులో ఇలా ఉంటుంది. సో చూద్దాం అసలు ఇవి కూడా ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. మనకి ఈ శారీస్ అన్ని చాలా కాస్ట్లీ శారీస్ అండి. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఇలా ఉంటుందండి టోటల్ లుక్ అయితే. చాలా గ్రాండ్ గా ఉంటుంది, చాలా నీట్ గా ఉంటుంది, సింపుల్ గా గ్రాండ్ గా ఉంటుంది అనమాట. ఈ శారీస్ కాస్ట్ చూడండి, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ వరకు సేల్ చేసిన శారీస్ ఇప్పుడు మనకు వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారండి. చాలా రీజనబుల్ కాస్ట్. బట్ ఏంటంటే వీటిలో ఎక్కువ కలర్స్ లేవు, ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి వీటిలోనే ఇవండి, ఇలా ఇంకొక డిజైన్. ఇవి కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్. ఇవి కూడా మనకి లెవెన్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన శారీస్, పదకొండు వందల వరకు సేల్ చేసిన శారీస్. ఇవి కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు. ఇలా క్లాసీ లుక్ అయితే ఉంటాయి. అండ్ వాటిలోనే ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. ఇలా వస్తాయి, బర్డ్స్ డిజైన్ వస్తుంది. ఇవి కలర్స్, వీటిలో కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇవన్నీ మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు. ఎవరు మిస్ చేసుకోవద్దండి. చూసిన వాళ్ళు త్వరగా మీకు కనుక శారీస్ బాగున్నాయి అనిపిస్తే ఖచ్చితంగా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి లెనిన్ శారీస్ అండి. లెనిన్ టైప్ లో వస్తుంది. ఇది కూడా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇట్లా అన్నమాట. పళ్ళు వచ్చేసి ఇలాగా మనకి కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. అండ్ శారీ మొత్తము ఒకసారి చూపిస్తా. వైలెట్ కలర్ వచ్చిందండి, బాగుంది కలర్ అయితే. ఇలా ఉంటుంది శారీ. బార్డర్ లో కూడా మనకి డిజైన్ వస్తుంది. ఇట్లా ఉంటుంది శారీ టోటల్ లుక్ అయితే. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి ఇది ఇదన్నమాట శారీకి బ్లౌజ్. ఈ డిజైన్ ఇలా వస్తుంది, సెల్ఫ్ వస్తుంది. సో దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్ ఇప్పుడు ఈ శారీ ఎలా ఉందనేది చూసారు కదా, సేమ్ అలానే ఈ శారీస్ కూడా వస్తాయి కలర్స్ అన్నమాట. ఇవి కూడా మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇలా ఉంటాయి ఇవన్నీ కలర్స్.
ఇది ఓపెన్ చేసిందే ఇది ఒక కలర్ కూడా ఉంది ఇంకోటి. Only seven fifty rupees. Courier facility కూడా ఉంది. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. నెక్స్ట్ శారీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్స్ అన్ని చాలా స్మూత్ గా ఉన్నాయండి, అందుకే చాలా బాగున్నాయి అని చెప్తున్నాను. ఇవి కూడా మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ తోనే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కింద వచ్చేసి మనకి కంచి బార్డర్ అయితే వస్తుంది. ఇలా ఉంటుందండి బార్డర్. అంతా ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. పైన కూడా ఒక చిన్న బార్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం మనం. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా సెల్ఫ్ డిజైన్, ఇలా చిన్న డాట్స్ లాగా వస్తుంది అనమాట డిజైన్. సో వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి కలర్స్, వీటిలో కలర్స్ అన్నమాట. ఏ శారీ అయినా తీసుకోండి, సింగిల్ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇవన్నీ శారీస్. నెక్స్ట్ ఇంకా ఫ్యాన్సీ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా మనకి ఏంటంటే లైట్ వెయిట్ వస్తాయి అండ్ జరీ వర్క్ అయితే వస్తుంది శారీలో. ఇలా అయితే వర్క్ ఉంటుంది అనమాట. శారీ వర్క్ వచ్చేసి మనకి ఇలాగ ఉంటుంది. థ్రెడ్ వర్క్, కట్ వర్క్ వస్తుంది. చిన్న చిన్న బుటీస్ అయితే వస్తాయి శారీకి. అండ్ ఇది వచ్చేసి మనకి మిడిల్లో హాఫ్ వర్క్ అయితే వస్తుంది. పైన ఇది కుచ్చిళ్ళలో కదా, ఇది ప్లెయిన్ వస్తుంది. శారీ టోటల్ లుక్ చూసారు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది శారీ ఎలా ఉంటుందో. అండ్ లైట్ వెయిట్ అండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఒకసారి బ్లౌజ్ కూడా ఓపెన్ చేద్దాం. ఇట్లా వస్తుంది. ఇవి కూడా కాస్ట్లీ శారీస్ అండి. మనకి ఏంటంటే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీకే ఇస్తున్నారు. మంచి ఆఫర్ ప్రైస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీటిలో కలర్స్ అన్నమాట ఇవి. ఇది గ్రే కలర్ చూడండి బాగుంది. అండ్ స్కై బ్లూ కలర్ లో ఇంకొకటి ఉంది. అండ్ పింక్ కలర్ ఇది ఒకటి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే షిప్పింగ్ అయినా పంపిస్తుంది. నెక్స్ట్ మనం చూస్తున్నామండి, ఇవి హెవీ క్వాలిటీ జార్జెట్ మీద మనకి థ్రెడ్ వీవింగ్ డిజైన్ వచ్చిన శారీస్ అండి. అసలు చాలా బాగుంది. మంచి మంచి క్వాలిటీస్ అయితే ఉన్నాయి శారీస్. చూసిన వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దండి శారీస్ అయితే. ఇది వచ్చేసి బ్లూ కలర్ మీద ఇలాగా జకార్డ్ వీవింగ్ తో డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇలా అంతా కూడా ఇది మీనాకారి డిజైన్ ఏదో అంటారు. ఇది శారీ మొత్తం ఇదేనండి. కాపర్ అండ్ సిల్వర్ గోల్డ్ మూడు మిక్స్ అయినాయి అనమాట మనకి వీవింగ్ లో. కలర్స్ అయితే వచ్చాయి. సో వీటిల్లో ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, చాలా హెవీగా వచ్చింది జకార్డ్ డిజైన్ తో. అండ్ నెక్స్ట్ మనం పళ్ళు చూద్దాం. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇది పళ్ళు చూసారు కదా, చాలా బాగుందండి శారీ అయితే. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీసే. సో వీటిలో కూడా మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా చూద్దాము. ఇలా ఉంటుందండి శారీ లుక్ అయితే, ఇట్లా వస్తుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. Only seven fifty rupees. అలాగే వీటిలో కలర్స్ చూద్దాము. ఈ డిజైన్ తో పాటుగా ఇంకొక డిజైన్ కూడా ఉందండి. దాంతో పాటుగా ఇది మనకి మూడు మిక్స్ అయినాయి కదా, ఇది ఓన్లీ సిల్వర్ వచ్చింది. ఇది చ- చాలా లుక్ అయితే చాలా బాగుంది ఇది చూడడానికి. ఇది వచ్చేసి మనకి ఇది జకార్డ్ బ్లౌజ్ అన్నమాట. ఇదంతా బ్లౌజ్, బార్డర్ కూడా వచ్చింది. నెక్స్ట్ వచ్చి పళ్ళు.
చాలా బాగుంది ఈ శారీ అయితే. ఇది పళ్ళు. అండ్ మనం ఇది కూడా చూద్దాము. కలర్ అయితే అసలు ఎవరికైనా బాగుంటుంది. అండ్ రేర్ కలర్ కదా, అందరికీ నచ్చుతుంది. Only seven fifty. Next వచ్చేసి వీటిలో ఈ రెండు మోడల్స్ లో ఉన్న డిజైన్స్ అయితే ఇప్పుడు మనం కలర్స్ అయితే చూద్దాము. ఈ రెండిట్లో వీటిలో first green and pink, wine shade, ఇది నెమలి పింఛం షేడ్, అండ్ ఇది కూడా ఇదొక షేడ్ అండి. ఇట్లా వచ్చాయి శారీస్ టోటల్ గా. వీటిలో ఈ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకొకటి పింక్ కూడా, అంటే బుటీ డిజైన్ అయితే చేంజ్ అవుతుంది. ఇది చిన్న బూటీ వచ్చింది, పెద్ద బూటీ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి కింద మనం ఫస్ట్ ఓపెన్ చేసిన శారీస్ లో ఈ డిజైన్, ఈ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక కలరు అండ్ నెక్స్ట్ ఇది ఒక కలరు, ఈ రెండు. ఇదైతే మనము ఈ బ్లూ శారీలో ఇది ఒక కలర్ అన్నమాట. సో టోటల్ గా ఇవన్నీ కలర్స్ డిజైన్స్ చాలా చాలా బాగున్నాయండి.
చాలా ఇది వచ్చేసి.
ఇవి కూడా ఫ్యాన్సీ శారీస్ వస్తాయి. అండ్ ఇప్పుడు ఏంటంటే పార్టీ వేర్ కలెక్షన్ అంతా చూస్తున్నామండి. చాలా బాగుంది అయితే. ఇలా వస్తుంది మొత్తం అంతా స్టోన్ వర్క్ వస్తుంది. నేను రివర్స్ లో చూపిస్తున్నాను. ఇలా ఇలా వస్తుంది. ఇది వచ్చి పళ్ళు, pink and grey colour combination లో వచ్చింది శారీ అయితే. చాలా మంచి లుక్ వచ్చిందండి. అసలు వేర్ చేస్తే ఎలా ఉంటుందో కూడా చూద్దాము. దీనికి వచ్చేసి మనకి కలర్ బాగుంది అండ్ స్టోన్ వర్క్ కూడా వచ్చింది దీనికి, చాలా బాగుంది. ఇలా ఉంటుందండి టోటల్ లుక్ అయితే. వీటిలో కలర్స్ ఉన్నాయి, చక్కగా డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి అనుకుంటా, అవి కూడా చూద్దాం. ఇవి కూడా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ లో ఉన్న శారీస్, మిస్ చేసుకోవద్దండి, బాగున్నాయి. అండ్ వీటిలో కలర్స్ ఇవి. ఇది పళ్ళు, ఇది శారీ. బోర్డర్ పళ్ళు కలర్ లోనే ఉంటుంది శారీ. ఇదన్నమాట శారీ. అండ్ పళ్ళు చూసారు కదా, ఇలా వేస్తాను తెలుస్తాయి. ఇది పళ్ళు, ఇది శారీ. వీటిలో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. వీటిల్లో మంచి కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. చూసిన వెంటనే అయితే చక్కగా కొరియర్ తెప్పించేసుకోండి, ఎందుకంటే త్వరగా అయిపోతాయి. మంచి శారీస్ రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ లో. సో వీటిలో కలర్స్ ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా, ఇది ఒక కలరు అండ్ ఇది ఒక కలరు. చాలా ఉన్నాయండి కలర్స్ అయితే. ఇది ఒక కలర్, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ. వీటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. డిజైన్స్ కొంచెం చేంజ్ అవుతున్నాయి. ఇట్లా గోల్డ్ వస్తుంది పళ్ళు. అండ్ నెక్స్ట్ ఇది కూడా కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, అది శారీ. కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి వీటిలో. మంచి party wear collection and reasonable price, only seven fifty.
నెక్స్ట్ కలర్, ఇది పళ్ళు. నెక్స్ట్ కలర్, ఇది పళ్ళు, ఇది శారీ. టోటల్ గా ఇవి కలర్స్. నెక్స్ట్ శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా చాలా డిఫరెంట్, క్రష్ వస్తుంది అనమాట. మనకి బార్డర్ లో కొంచెం డిఫరెంట్ గా ఉంది శారీ అయితే. అండ్ బ్లాక్ కలర్ మీద వర్లీ డిజైన్ వచ్చింది. ఇది కూడా చాలా different design. And ikat border అయితే వచ్చిందండి, ఇక్కత్ డిజైన్స్. ఇది వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న బుటీ వస్తుంది. ఇది పళ్ళు చూసాం కదా. శారీ టోటల్ లుక్ చూద్దాం. ఇది ఒక ట్రయాంగిల్ డిజైన్ తో అయితే వచ్చిందండి. లోపలంతా వర్లీ డిజైన్ వస్తుంది. చాలా డిఫరెంట్ ఉంది శారీ అయితే. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్. ఇది గాజువని షేడ్. అండ్ ఇది పింక్, ఇది violet, bottle green, sky blue. చాలా బాగున్నాయి కదా, కలర్స్ అన్ని బాగున్నాయండి. Only seven fifty rupees. త్వరగా చ- చక్కగా కొరియర్ తెప్పించుకోండి, లేదా నియర్ బై ఉన్నారంటే విజిట్ చేయండి. ఖచ్చితంగా మీ అందరికి నచ్చుతాయి. బ్లాక్ కలర్ లోనే black and cream, red colour combination లో మనకి ఈ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. కింద బార్డర్ వస్తుంది, కంచి బార్డర్. నెక్స్ట్ శారీ మొత్తం టోటల్ గా ఇలా డిజైన్ వస్తుంది. వీటిలో మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ సేమ్ డిజైన్ తో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా seven fifty rupees only. Saris వచ్చేసి మణిపూరి డిజిటల్ శారీస్ అండి. ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ లోనే వస్తున్నాయి. ఇది ఏంటంటే మనకి జూట్ కోటా ఆ స్టైల్లో ఉంటది. ఇలా అండి, మీకు తెలుస్తుంది. ఫ్యాబ్రిక్ ఏంటనేది నేను కొన్ని చెప్పలేకపోయినా మీకు ఈజీగా తెలిసేలా చూపిస్తాను. ఈ శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ బాగుంటుంది. పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు ఇది. ఎందుకంటే టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, విత్ టాజిల్స్ కూడా వస్తాయి. శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చూద్దాం. ఇది బ్లౌజ్ అండి. సేమ్ డిజైన్ మనకి చిన్న డిజైన్ వస్తుంది. ఓన్లీ ఫోర్ నైన్టీ నైన్ రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మణిపూరి డిజిటల్ శారీస్. ఇవి కలర్స్ అండి. డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది, డిజైన్ చేంజ్ అవుతుంది. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఉంటుంది. వీటిలో కలర్స్ చూస్తున్నాం మనం. షిప్పింగ్ కూడా ఉందండి, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. చక్కగా యూస్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఇది వీటిలో కలర్స్ అన్నమాట. ఇలాగా ఇవి మాత్రమే ఉన్నాయి వీటిలో colours. Only four ninety nine rupees. Stone work లో ఇప్పుడు ఇంకొక శారీస్ అయితే చూస్తున్నాం. బాందిని డిజైన్ తోని స్టోన్ వర్క్ వస్తుందండి శారీ మొత్తం కూడా. అండ్ ఇవి టజిల్స్ అన్నమాట. టజిల్స్ వస్తాయి పళ్ళులో. ఇంకా శారీ మొత్తం కూడా మనకి బాందిని డిజైన్, అలాగే స్ట్రైట్ లైన్స్ తో మనకి ఆ, ఇవి పంచదార పలుకులు అంటారు కదా, అవి వస్తాయి. సో శారీ ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుంది. క్వాలిటీలు నిజంగా చాలా చాలా బాగున్నాయండి. బాందిని డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి రా సిల్క్ లో వస్తుంది. ఇదన్నమాట.
సో ఇది మీరు తీసేసినా ఇంకా పక్కన పెట్టుకున్నా లేదా కుట్టించుకున్నా బాగానే ఉంటుంది. ఇవి వచ్చేసి వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది, మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే పట్టుకున్నప్పుడల్లా నాకు అనిపిస్తుంది అనమాట, అది నేను ఫీల్ అవుతూ చెప్తున్నాను. సో వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా షిబోరి డిజైన్ లో వచ్చాయి కదా. ఇంకా షిబోరి డిజైన్ లోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చింది చూడండి ఇలాగా. నెక్స్ట్ ఇది కూడా సేమ్ ఇందులోనే షిబోరి డిజైన్ లోనే, అయితే దీనిలో ఇదొక డిజైన్ వచ్చిందండి. ఇది ఇంకొక టైప్ అన్నమాట. అంటే డిజైన్స్ కొంచెం చేంజ్ అవుతున్నాయి, ఇలా కొంచెం మార్బుల్ డిజైన్ లాగా అలా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇది కూడా ఇది ఒక డిజైన్, సేమ్ ఫ్యాబ్రిక్ లోనే ఇది ఒక డిజైన్ వస్తుంది. అండ్ ఇది ఇలా కొంచెం డిఫరెన్స్ అయితే వస్తాయి బాందిని డిజైన్ లోనే. ఏ శారీ అయినా తీసుకోండి, సింగిల్ శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్టీ నైన్. వాటిలోనే ఈ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి డిజైన్ లోనే. అసలు ఇవి ఎంతకి సేల్ చేసిన శారీస్ అంటే థర్టీన్ హండ్రెడ్ ఉందండి. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు సేల్ చేసిన శారీస్ ఇప్పుడు మనకి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు, only four ninety nine rupees. అలాగే వీటిలోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ అయితే చూద్దాము. సో వాటిలో కాదు, ఇది ఒక డిఫరెంట్ అన్నమాట. ఇది పౌడర్ క్రేప్ ఆ టైప్ లో వస్తుంది అండ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుంది, విత్ బార్డర్ అయితే వస్తుంది. వీటిలో అయితే కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా అంతే ఫోర్ నైన్టీ నైన్ రూపీస్. ఇట్లా కలర్స్ చాలా స్మూత్ ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్ ఇవి. వీటిలో ఇవన్నీ కలర్స్ ఇక్కడ వరకు. అలాగే మనము ఫోర్ నైన్టీ నైన్ రూపీస్లోనే ఇవి కూడా చూస్తున్నామండి. ఇవి కూడా చాలా బాగుంది. రెడ్ వచ్చి స్టోన్స్ తో వచ్చింది అనమాట. మనకి బార్డర్ లో స్టోన్ వర్క్ వస్తుంది అండ్ పళ్ళులో కూడా విత్ టాజిల్స్ అయితే వచ్చాయి. గ్రాండ్ లుక్ అండి, మంచి లుక్ అయితే వస్తుంది, చాలా రీజనబుల్ కాస్ట్ లోనే. ఇవి కూడా అంతే same four ninety nine rupees ఇలా వస్తుంది శారీ టోటల్ లుక్. ఇది పళ్ళు, పళ్ళుకి చూసారు కదా ఇటువైపు ఇలా వస్తుంది with tassels and stone work కూడా బాగుంది శారీ మొత్తం ఇది. అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్ మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట, కొంచెం కట్చింగ్ వస్తుంది అండ్ బ్లౌజ్కి వచ్చేసి బార్డర్ వస్తుంది హ్యాండ్ పర్పస్ లో. వీటిలో కలర్స్ ఎక్కువ లేవండి, ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయి. సో వీటిలో ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ లో కూడా మనకి శారీస్ అయితే ఉన్నాయి. ఇవి కూడా నైన్ హండ్రెడ్ వరకు సేల్ చేసేవి ఇప్పుడు మనకి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కి ఇచ్చేస్తున్నారు. వీటిలో ఎన్ని కావాలన్నా ఇలాగా బల్క్ లో అయితే ఉంటాయి.
మిమ్మల్ని చూడాలని చాలా లక్ అసలు ఈ రోజైతే.
అవునా, మన కస్టమర్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు చెప్పండి, మైక్ లేదు ఇందాక వరకు. ఇప్పుడు చెప్పండి ఏం చెప్తున్నారు?
మిమ్మల్ని చూడాలని ఎప్పటి నుంచో ఆశపడుతున్నాను నేను నిజంగా.
అవునా, thank you, thank you so much.
ఈ రోజు చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని చూడటం.
Okay, నాకు కూడా.
మా అక్క మీకులానే ఉంటది.
అవునా?
మీరు అసలు మీరు ఒక్కటి కూడా నేను మిస్ అవ్వను, అన్ని చూస్తాను.
ఓకే. Thank you.
ఈ రోజు ఇందాక చూసాను అక్కడ సుమా గారంటే వీడియో ఉన్నారని ఆపారు.
Thank you. అవునా? రావాల్సింది ఏముంది, మాట్లాడేసేవాళ్ళు.
<laughs> పర్లేదండి, వీడియో జరుగుతుంది కదా.
ఓకే. Thank you అండి. Thank you so much.
కళ్ళజోడు తీసేసారు. అసలు నేను చెప్దాం అనుకున్నాను బాగోలేదు వద్దండి అని.
పెద్దగా ఉన్నానా బాగా?
ఆ!
ఆ పెద్దదాన్ని, పెద్ద వయసు చిన్నదేం కాదు. మా ఆయన బాగా నవ్వుకుంటారు చూసారా ఈ వయసు వయసు తీరు కదా.
అవునా? మీరు లక్కీ అండి నిజంగా.
ఇంకో రెండు మాటలు చెప్పండి ఆయనకు కొంచెం.
మీరు లక్కీ, ఎందుకంటే ఇలా సపోర్ట్ చేస్తున్న హస్బెండ్ ఉన్నందుకు.
అవును. అది నిజమే
మీరు డ్రెస్ వేసుకుంటే అసలు యూత్ లానే ఉంటారు.
కదా, యూతేనండి మనం.
ఓ.
వాళ్ళు అలాగే అంటారు, ఏదో అంటారు కదా.
చాలా సంతోషంగా ఉంది అసలు.
Thank you, thank you so much అండి.
ఒకసారి హగ్ చేసుకోవచ్చా?
అయ్యయ్యో, నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి.
చాలా సంతోషం. నిజంగా నేను నిర్మల తర్వాత లీలావతి అందులో చూస్తూ ఉంటాను.
ఉమ్. అన్ని చూస్తున్నారా?
ఆ!
ఓ, అన్ని ఫాలో అవుతున్నారు అయితే.
<laughs> me డ్రెస్సింగ్ అసలు శారీస్ సూపర్ ఉంటాయి.
Thank you, thank you so much. ఇలాగే చూడండి. బాగున్నాయా?
మీ ఆహ్, యాంకరింగ్ చాలా బాగుంటుంది ఫస్ట్.
Thank you అండి, thank you. ఇంక చాలు పొగడొద్దు అసలు, ఇంకా అన్నం తిన్నా.
పొగడొద్దు కాదు, ఉన్నదే చెప్పటం.
అవునా?
అసలు మీరు ఇట్లాగా లోపల ఉన్న వాళ్ళకి మీరు చాలా సపోర్ట్ నిజంగా.
Thank you అండి.
ఆడవాళ్ళకి కూడా సపోర్ట్ మీరు.
ఉమ్.
ఎందుకంటే మూల ఉన్న వాళ్ళకి కొంచెం ఎంకరేజ్ గా కూడా ఉంటారు.
అవును, thank you, thank you. So మన వీడియో చూసి వచ్చారా?
అవునండి.
ఓకే.
మొన్న టూ ఫిఫ్టీ పెట్టారే అప్పుడొచ్చాను.
ఉమ్. ఇటు రండి, మీరు కనిపించట్లేదు మళ్ళీ. ఉమ్, ఉమ్.
కదా! అయి తీసుకుందామని వచ్చాను. అదిగో అక్కడ పెట్టాను.
ఒక్కో వీడియోలో ఒక్కోటి, ఒక్కో వీడియో అన్ని కదా.
<laughs> అయ్యో! అక్కడ పెట్టాను అవి తీసుకు ఫైవ్ హండ్రెడ్‌వి.
ఉమ్, పెట్టారా ఆల్రెడీ కదా.
అయి ఆ! తీసుకున్నాను.
మన నేనే కొనాలి కదండి, నేను కొంటుంటే ఊరుకోవట్లేదండి.
కొన్నాను.
ఇంటి నిండా నీ చీరలే కనిపిస్తున్నాయి అంటున్నారు.
<laughs> మగవాళ్ళు అలాగే చెప్తారండి.
మనం పట్టించుకోకూడదు.
కాకపోతే మనకి చీరలు బాగా ఇష్టం కదా!
ఉమ్, అవును, బాగా చెప్పారండి. చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you అండి, thank you so much అండి.
<laughs>
ఓకే, ఇలాగే మనం సపోర్ట్ చేయండి, వీడియోస్ చూడండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి.
ఆ! ఆ!
ఉమ్, మీకేమనిపించిందో అదే.
ఓకేనండి. ఆ! ఓకే.
Thank you.
చాలా ఫెయిర్‌గా ఉన్నారు. సూపర్.
అవును, ఇంతకు ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
<laughs> ఆటోనగర్ కాలనీ మాది.
Okay, near by.
హ్మ్. ఆ దగ్గరేనండి.
ఓకే అండి, thank you అండి.
ఓకేనండి. నాకు చాలా సంతోషంగుంది.
<laughs> Thanks అండి.
<laughs>
మైక్ పెడుతుంది. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
సరే చూద్దాం. యనమల కుదురు.
యనమల కుదురా?
ఉమ్.
రండి, ఒక వీడియో తీసుకుందాం.
మాది వేరే చోట.
నెక్స్ట్ ఇంకొక కస్టమర్ కూడా ఉన్నారండి.
నిన్ననే చూసామండి ఫ్రెష్ గా.
అవునా? ఇప్పుడు వరకు మన వీడియోస్ చూడలే.
బాగుంది. మీ చూపించండి బాగుంది. ఇప్పటివరకు చూడలేదు.
ఉమ్.
మేము ఎక్కడ బావాజీపేట నుంచి వచ్చాం.
ఉహుం.
ఇక్కడ డిమార్ట్ అక్కడ అల్కా థియేటర్ దగ్గర నుంచి.
అవునా? ఉహుం.
ఉమ్, బాగున్నాయి. ఉమ్, నిన్ననే పెట్టారు వన్ అవర్.
నిన్న వీడియో చూసారా? ఉహుం. ఓకే, కొత్త సబ్స్క్రైబర్ అండి, మన కొత్త సబ్స్క్రైబర్ అన్నమాట.
<laughs>
Thank you అండి, thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి, ఓకేనా?
తప్పకుండా.
ఎలా ఉంది మేడం మరి కలెక్షన్ ఎలా ఉంది?
చాలా బాగుందండి.
చాలా బాగుందా?
చాలా బాగుంది. చాలా బాగుందండి. టేబుల్ పెట్టి
టేబుల్ పెట్టేశారు, మళ్ళీ ఎవరైనా తీసేసుకుంటారు కదా. కలెక్షన్ బాగుందా?
ఉమ్, బాగుంది.
ఓకే, క్వాలిటీలు ఎలా ఉన్నాయి?
క్వాలిటీ కూడా బాగుందండి.
బాగుందా? నేను చెప్తున్నారు
సేమ్ కదా ఇప్పుడు వాచ్ చూసి ఇంకా కంటిన్యూ అవుతాం.
వస్తారా? Okay okay.
ఉమ్.